కానీ నీ అన్న రామునాయుడు
ఆ పొత్తి కొడుతుంది జరిగిన చరిత్ర ఇప్పటిదాకా ఎట్లా జరిగిందో ఒక్కొక్క మాట బిడ్డకి చెప్పింది. ఆ తల్లి బిడ్డకు చెప్పుందంటే ఈ గంట మరిది ఇటే పోతున్నది, ఈ గంట మరిది ఇటే పోతుంది. అవ్వ నా కన్న తల్లి నేను పుట్టినాక పదకొండు రోజులు వచ్చిందా అయ్యగానన్నాడు. ఇవాళ అవ్వ నువ్వు నన్ను ఇంతెత్తు బిడ్డను నువ్వు చేసినవా అమ్మ? అవ్వగంటాన పుట్టింది దీని మొక్కం చూడననే పోతే నన్ను నువ్వు బాబగట్టి నన్ను చదువుకొని అవ్వా ఇంతెత్తు బిడ్డని ఇంతెత్తు నీ ఎత్తు చేసినవా? అవ్వసని పాలకు రోజుకోలే నా తల్లి చోర బాణంగా అవ్వ నా తల్లి కూడా నిద్ర చెందలేదు. అవ్వ నీ కూడా ఎంత విర్ర, నీ జ్ఞానం ఎంత విర్ర. ఇయ్యలగాడి బిడ్డ కాదు కన్న బిడ్డను బాబా కట్టి ఇయ్యాల ఈ బిడ్డని ఇంతెత్తు చేసినావు. అయ్యో తల్లి కన్నా మీద, తల్లి కన్నా మీద ఇక బిడ్డ వరకు రాదు. అవ్వరావే అవ్వ, అవ్వ బాబా దేవో. నా తల్లి కూడా నిద్ర చెందలే, నా తండ్రిని బట్టి నడక నిర్వలే, అవతని బాడకు నోసుకోలే, నా పాపి పుటక వీడో మన్ను పోయ్యనే అవ్వ, పాపి పుటక వీరా దుమ్ము పోయ్యనే అవ్వ, నన్ను ఎందుకంటావో నన్ను దాదినవవ్వా, నన్ను దాతా ఉంటే నేను పెరుగుతుంటే నీ మీద నేను దుమ్ము ఎత్తే నా మీద నీకో కోపము రాలేదా? ఈ పోరిపాడు వాడా చేతానా చెప్ప దెబ్బ కొట్టాలేదా? ఇది నా గర్భాన పుట్టిన ఈ పోరి పాడోడా, ఇది పుట్టి ఎవర సుఖపెట్టింది, ఇది పుట్టి ఎవరు అనమంత్రాయి పెట్టింది, దీని పుట్టుక పాడాడని నా మీద కోపం వస్తే అవ్వా నీ పుట్టుక నేను తీసినా గొంతులేసి నొక్కి పడితే నా బుక్కెడు ప్రాణము అక్వారంగవ్వా ప్రాణం వెళ్ళిపో నా బొందా మీద గడ్డి పడితే అవ్వో ఎందుకంటా నన్ను ఇక నన్ను దాదినవవ్వా నన్ను దాతా ఉంటే నేను వాడిదాన్ని నేనేం పెడతాననుకున్నావు, నేను ఏం పోతాననుకోని అవ్వ నన్ను దాదినవే నా పుట్టుక పాడువాడా అవ్వలేని బిడ్డను అయ్యగాదన్న బిడ్డను ఆడేదాన్ని ఎందుకు దాదినవే అవ్వా? రేపటికల్లా నేను మొగన్నాను బడిగే నేను కత్తి బట్టి కలిసి యుద్ధం చేస్తాననుకున్నావా? బాగుబట్టి దోకులాడబోతాననుకున్నావా? మగ పన్నే మగ పైగా ఎప్పటికే శివాసనంలో కూర్చుండి అవని రాసే పెడతారనుకున్నావా అవ్వా? నేను ఏం పెడతాను? నన్ను దాదినవా, ఎన్నన్ను దాదినవ్వా, ఎత్తి పోరాటం ఇద్దరేమో ఒకరింటికి వెళ్ళిపోయి అవ్వా, ఒకరింటికాడ ఉడి తెల్లి బతికే బిడ్డను, ఒకరింటికాడ బతికేదాన్ని అవ్వా. నీకు ఆపదొచ్చిందవ్వా అంటే నేను ఒక రోజు వచ్చా, ఒకరోజు ఊరికొచ్చి ఆపద చూసే బిడ్డి మళ్ళా పోయే బిడ్డనే కానీ ఈ ఎల్లకాలం నీ తోడు నీడల్లా ఉండి నీ బాధ చూస్తాను అనుకున్నావా, నీ కట్టం చూస్తాను అనుకున్నావా?
వచ్చి బిడ్డ
ఇయ్య నన్ను దాదిన బాగా బాగ్యత తీరాలే, నన్ను దాదిన రుణమా రుణమెట్టావా అది రావాలే ఆ పుడకపాడు వాడా.
వాడా
అవ్వ నన్ను దాదిన బాగెట్టా తీరాలే.
బిడ్డ
ఇప్పటికైనా పర్వాలేదు అవ్వా, నా పుట్టుక పాడవాడ ఎవ్వరు మెచ్చని బతుకు. నీ కళ్ళ మీద నా తల పండు పెడతా, నీ కొంగుతోటే అవో నీ కళ్ళ మీద నా ప్రాణం వేసి నన్ను కాకల గద్దెన పాలు కాకుండా అవ్వ ఊరు బయట అవ్వ కోరికాడ నా నిలబడితోటే అవ్వో నిలబడు పొందల్లా యా బొందతోడే అవ్వా బొందలారా అవ్వా ఇక నన్ను పెట్టే అవ్వో నా బొంద గుడిపి నా అవ్వ కోరికేమో నా అవ్వ కోరిక అత్తమ్మా నీ బిడ్డ నీకు వచ్చిందని నా అవ్వ కోరిక చెప్పి అవ్వ నీ ఇంటికి వెళ్ళిపోయి నువ్వు కొడుకుల బిడ్డ కానీ కోడి విడి తెల్లు ఈ సాధిన బిడ్డను అవతల వారేసి వెళ్ళిపోయావా
బిడ్డ ఎంత మాట అన్నావు నా బిడ్డ, బిడ్డ సారు పరాని నా బిడ్డ,
నా బిడ్డ
ఇక నువ్వన్న మాటలకు నా బిడ్డ, నా గుండెలు ఊరిపాయే నా బిడ్డ,
నా బిడ్డ
ఇక నా పేరు రోజు పాయే నా బిడ్డ.
నా బిడ్డ
ఒక మాట అన్నావు బిడ్డ, ఎవరికంటే ఎవరి పెంట ఎవరి కట్ట ఎవరి సాట్ల పడ్డది. ఆల్రెడీ ప్రాణం ఇస్తే బొంద గడ్డి ముడతన్నావు. సాధన బాకి ఏ కట్టం చేసి తేర్పాలన్నవే అవ్వా. నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ, ఇక సరుబారా నీ బాకీలోనా నేను ఉన్నా బిడ్డ, నా బాకీలోనా నువ్వు లేవే బిడ్డ. ఎందుకంటే బిడ్డ నీ అబద్ధానం చేసుకున్నా, నేను అన్ని నా చేతిలో పెట్టినప్పుడు నేను సాస్తా అంటే అనుకున్నా. ఇన్ని రోజుకున్నా నా గర్భన మొలకే మొలిచి నా కొడుకు నా గర్భన కొడుకులో బిడ్డలు పుడితే నా కన్న ప్రేమ ఎక్కువైతే నీదే భ్రమ తక్కువ అవుతుందా అని నీ జనము తెలవకుండా నీ అన్నకు తెలవకుండా పిల్లలు కాకుండా వీటి నేను మందు తాగి నాని నా కన్న కడుపుకు వీటి నేను పొగ పెట్టుకుండా నేను కొడుకులు దాన్నే కాదు, నేను బిడ్డలు దాన్నే కాదు. రేపు రేపటి కల్లా నేను మంచాల పడితే సాగిన నా తల్లి పాపదే మంచాల పడ్డదా అని ఎంత దూరం నాకు ఇది ఉరికా చెప్పను మంచాల పడ్డవా సాగిన బిడ్డ వచ్చిన అవ్వని నువ్వు ఎక్కడ ఎత్తుకుపోయినా తాను పోసి నా బట్ట నుంచి బట్ట కట్టి బుక్కడ పువ్వు అంటు పెడితే నాకు అంతే సార్ వీటంగా. నీ బాకీలోనా నేను ఉన్నా వీటంగా నేను కొడుకులు దానే కాదు, నా బిడ్డలు దానే కాదు. ఇక నువ్వే బిడ్డ
అవరుణం ఎట్లా తీరాలంటే బిడ్డ నేను కొడుకులు దాన్ని కాదు, బిడ్డ దాన్ని కాదు, నిన్ను చూసుకొని పిల్లలు కాకుండా మందు తాగినన్నప్పుడు ఓ బిడ్డవ్వా, నీ గుణమెంత విర్రనే అవ్వో జ్ఞానం ఎంత విర్ర, నన్ను సాధన రుణం అందరు ఎట్ట తీరాలంటే ఈనాడు అవ్వా నీ కడుపుల మాట నాతోటి చెప్పినవా?
పాపది
అవ్వ నన్ను చూసుకుని నీ కడుపు అంట తిరిగి పిల్లలు అత్తనుకున్నా, నీ గుణమెంత విర్రయ్యాల రేపు ఈ లోకం మీద అవ్వయ్య లేకుంటే వదిన మరణాలు ఉంటే ఆడిబిడ్డలు పాడబడ ఎవరిగా ఎవరి పిండం అది కన్నమా కన్నా మారేసి పోయింది. దీని సేవ ఎవడి చెయ్యాలని ముక్కిడు మూతడి పెట్టి మరి ఎడల బిడ్డలు చూస్తే వదిన మరణాలు చూడలేదా?
యవ్వా
ఒక్కవేళ కాని బిడ్డలు మా అత్తగారి ఇంటికాడ బాధ వచ్చి అయ్యో నా అన్నలు ఇంటికి పోతారా వదిన ఇంటికి పోతారని ఆడి బిడ్డల మగారి ఇంటికి అత్తంచే ఈ ఇంటికాడ వదిన ఉంచి అబ్బో అని విద్యస్తుంది. దానితో ఏమారని ఇంటి ముందర తలపెట్టి ఇంటిగా తిరాగుంచి మరి వెళ్ళిపోయి తేళ్ళ తిరగల్లో వెళ్ళిపోయి వదినన్న చూడలే.
యవ్వా
గట్టను మీద మరి గంటమని అవ్వనా మీద పన్ను వరకు నీ కన్ను ఎర్ర చేస్తే ఇవాళ ఈ బిడ్డ ఇంతెత్తుగా పోనా అవ్వ కడుపు నిలబడపోవుగావా. నీ గుణమెంత విర్రానే ఆవో, నీ జ్ఞానమెంత విర్రానో రావా.
నేను పుట్టికింత అయినా కానీ అవ్వ ఒక్కనాడు నా బల చేకుంది తెరవపాయ, అయ్యున్నాడన్న సంగతి తెరవపాయ. పుట్టినప్పడుతుంది అవ్వ అని రాగంతో నీ రెక్కల్లో బొక్కల్లో విదిరితే ఒక్కనాడు ఇంత కట్టవు నా కొడుకు తోడు చెప్పబోతివి. అరగంట సేపు బిడ్డ తరుపరానా తల్లి బిడ్డలు ఇద్దరు అరగంట సేపు ఒకరి మీద ఒకరు పడి కలకల కలకల కన్నీరు. అప్పుడు ఆ బిడ్డ తరపురాని తన దుఃఖం తన పుట్ట నింపుకున్నది.
బిడ్డ బిడ్డ సరుబరాని ఐదు వరాలు నీ చేతిలో పెడతాను. ఎందుకంటే మీ అవ్వ జీవ సర్గం అందాలంటే ఐదో పనున్న బిడ్డలు చనిపోయిన వాళ్ళ పేరు మీద ఐదు ఉంటే ఐదు, పది ఉంటే పది దానం చేస్తే వాళ్ళ సచ్చిన వాళ్ళ జీవి సర్గానికి మెట్లయి దొరుకుతాయట. కాబట్టి బిడ్డ ఈ ఐదు వరాలు వస్తుంది ఆ గంగలో ఉన్న దానం చేసి
ఆ ఐదు వరాలు పట్టుకున్నది ఆ బిడ్డ స్వరూపరాని. రామ రామ రఘు రామ దేవా, రామ రామ రఘు రామ దేవా. ఐదు వారాల బిడ్డ పట్టుకొని ఎక్కడా తాను వత్తదేవా. రాను రాను కాట మాత్రం గత ముద్ర వెంకట వాళ్ళ వేటి కట్టెనా. ఐదు వారాల వాళ్ళ చేతులు పెట్టింది నాయన. నా పేరు
కాగితాలు మా అవ్వ పేరు
అమ్మా
మా అవ్వ పేరు అటు మాత్రం శాంతిమణి, నా పేరు స్వరూప రాణి, మా తల్లి పేరు ఆదేవి.
రూప.
మరి తల్లి శాంతిమని లేదని మరి బిడ్డ సరుబరని ఐదు వరాలే ఐదు వరాలే గట్ల చేకొట్టిల్లు.
బిడ్డ ఇంటి పోదు రావే,
అవ్వ అవ్వ పేరు కూడా ఇచ్చిన మాత్రం ఆ తల్లి పాపదేవి వీటికి వచ్చింది.
ఇంటి వందా బిడ్డ?
ఆవు తల్లి, నా అవ్వంటే పదకొండు రోజుల రోజు నా అవ్వ ప్రాణం పోయింది.
ఏంది బిడ్డ? అవును
నా కన్న తండ్రి అంటే మాత్రం బతికే ఉన్నాడు అన్నావు, కొత్త మళ్ళా బాబునుడు అన్నావు కదా. నా బాబు అంటే ఎట్టుంటాడు, నా బాబు రూపు చూడండి, నా బాబుతోటి మాట్లాడాడు. బాబు దగ్గర పోదాందా అవ్వ?
వద్దు వద్దు నా బిడ్డ, తండ్రి మంచోడు కాదే, వద్దు వద్దు నా బిడ్డ, వద్దు వద్దు నా బిడ్డ, తండ్రి మంచోడు కాదు, వద్దు వద్దు నా బిడ్డ. ఆనాడు నీకే దాడిపోయిన కట్టన వారేవా నిన్ను చంపు అని నీ ముఖం చూస్తే వాడు వస్తున్నాడు. వద్దు బిడ్డ, తండ్రి మంచోడు కాదు, వద్దే అవ్వా.
అయ్యో చూడవాలే నాన్న ఎట్లా ఉన్నాడు, లంగైనా కన్న తండ్రి, దొంగైనా కన్న తండ్రి, లంగైనా కన్న తండ్రి. అవ్వ లంగైనా నాకు తండ్రి కాదా, నాతో మాత్రం నేను వస్తానా బిడ్డను కాదా? నా తండ్రి రూపెట్టున్నాడు, తండ్రితో మాట్లాడాలి. ఆనాడు అవ్వ కోపాన్ని బిడ్డ కాదని పోయిండు. ఆనాటి కోపం ఈనాడు దాకా ఉన్నదా? అయ్యో అజ్ఞానం పోలేదా, సుజ్ఞానం రాలేదా, అజ్ఞానం పోలేదా,
విజ్ఞానం రాలేదా?
అజ్ఞానమై సుజ్ఞానం, సుజ్ఞానమై ధర్మజ్ఞానం వచ్చి, ధర్మజ్ఞానం పోయి దేవజ్ఞానం వచ్చి నా తండ్రికి.
అవును బిడ్డ,
ఇంతెత్తు బిడ్డను, ఇంతెత్తు తనెత్తు బిడ్డను బాపు దగ్గర పోయి నాయన డాల్ నాయన అంటే రా బిడ్డని నా తండ్రి నా దగ్గర తీసుకోబోతాడు.
పాప బిడ్డ వద్దు, రా ఇటు రా.
అయ్యో బాబును నా కల్లా చూపెట్టకుండేగా, ఓ బాబును నా కల్లా ఈ బిడ్డ నచ్చినంత ఒట్టు కాదమ్మా.
బిడ్డ ఎంత మాట అంటివి, తండ్రి మంచోడు అంటే తండ్రి చూపెడవుతుంది చచ్చేంత కొట్టాను. నువ్వు చచ్చాక నేనెందుకు బతికి బిడ్డ, నేను బతికేదే నీ కొరకు. రా బిడ్డ, నీ తండ్రి ప్రేమ చూస్తురా, నీ తండ్రి ప్రేమ చూస్తావా అని బిడ్డను తీసుకొని పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే ఎవన్నాయో విలాల గొబ్బియాలలో అవన్నీ వచ్చినాయి చంద్రుడు వాడాలు మేడాలు ఎల్లుతున్నదమ్మా, గోడాలు గామ గురుదులు దాటుతున్నారమ్మా, కొత్త మాలు బేటి కల్లా రానే వస్తారమ్మా, గమలు బేటికి తల్లి బిడ్డలైనా గమలు బేటికి రాని వస్తారమ్మా.
రెండో
ఆనాడు బిడ్డ తీసుకో ధన ధన మాలువేడికి రానే వచ్చానమ్మా. బిడ్డ స్వరూపరాణి, బిడ్డ ఒక మాట బిడ్డ, అది నీ కాళ్ళు నువ్వు వచ్చినట్టుండాలి, నేను తీసుకొచ్చినట్టుండాలి.
ఏ మాట?
నీ కాళ్ళు నువ్వు వస్తే అయ్యో నా మీద ప్రేమ గల నా బిడ్డ నువ్వు చూడాలి వచ్చిందని నీ మీద ప్రేమ ఎక్కువ అవుతుంది. ఆ నిన్ను తీసుకొచ్చిన ఉంటే ఒకరి తీసుకొస్తే నీ మీద కోపం ఉంటుంది. కాబట్టి బిడ్డ కూర్చున్నాడు చూడు, కుర్చీలో కూర్చున్నాడు ఆయనే మీ బాపు, మీ బాపే డాలనాయుడు. మీ గోడ తట్టుకుంటే బిడ్డ మీ తండ్రి నువ్వు తండ్రి దగ్గర పోని నా మాట పాపదు.
అప్పుడా కంటే వాళ్ళ గోడ కింద కూర్చున్నది పాపది. గలవల్ల కచ్చింది బిడ్డ మన స్వరూపరాని. తండ్రి ముఖం చూస్తే రూపాయి చక్కదన తన్నెంత ముద్దు ఉండడా మరి సంభ్రమం పట్టడ కిల్ల కిల్ల రమ్ముకుంటా గలమల్లకెళ్ళి నారదాలు నాయనా నువ్వు రూపగన్న బిడ్డ నచ్చిన నాయనో
అగరే నువ్వెవ్వతివే నరనాయన అంటాను.
నాయనా నేను ఎవరినో కాదు పదకొండు రోజుల ఆట రోజు నాడు తల్లిని దాచుకున్న బిడ్డను నా పేరు అని మాత్రం స్వరూపరాణి.
నువ్వు పుట్టినాక పదకొండు రోజులు నాడే అమ్మని మింగినవు. ఇవాళ నాయన నా కడుపు దొక్కిన వాళ్ళంతే కలమసాటి మాట్లాడు.
భరమా పరమేశ్వర నారాయణ నా తన్ని ఉన్నాడంటే కొండంత సంభ్రమతోటి నీ ఇంటికి అత్తిరానాయనో. అవ్వను దాచుకున్న లంచం కలిపెట్ట దక్కినవంటివా ఓ నాయనా దాననాయుడు, ఓ నాయనా నా తండ్రి రూపు ఎంత మంచిగా ఉన్నదో అయ్యతోటి మాట్లాడని నా తండ్రి రూపు చూడాలి, నా తండ్రి కూడా నిన్ను వెరగలని నాయనా పుట్టెడు ఆనందంతో ఇంత దూరం నేను అత్తే బాబు. నీ గడవ ఒక ఐదు గడల గడవక ముందే నన్ను లంజన చేసిన తొలంతంత బుక్కల కంకంత రాయేసినట్టు నాకు ఒక్క లేని నింద పెడితివా అయ్యో. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, లంజన్న పర్వాలేదయ్యా, నువ్వు దొంగన్న పర్వాలేదయ్యా, యారి కళ్ళు మొక్కుదనానా, కడుపుల తల వేదనానా, నువ్వు కన్నా బిడ్డను నానో, నా మనమాసల పొట్టలు మోసి కంటే నాయనా నువ్వు రూపం ఇచ్చినోనివి, నీ బిడ్డ నీకెత్తా అనిపించిందే నాయనా. నీకు తప్ప పలువురు బిడ్డలున్నారా, పలువురు కొడుకులున్నారా, ఇద్దరు కొడుకుల తోడా నాయనా నేను ఒక్క బిడ్డనేరా. అయ్యా నేను కన్న బిడ్డనయ్యో, ఆడపిల్లనున్న నానా, నన్ను లంజని ఎత్తంటివయ్యో. బాధ పొన్న పోతంటే పలనోని బిడ్డ లంజన్నరా, పలనోని బిడ్డ దొంగన్నరా, నన్ను ఏలు పెట్టి చూపిల్లనా అయినా నేను నలుగుట్ట నానా, నీకు నావకిత్తు ఇట్లా తెచ్చిందా. ఇక ఆడపిల్లలు ఉంటే నానా అమ్మగారింటికి బిడ్డలత్తే ఏ తల్లైనా ఏ తల్లైనా అయ్యో నా బిడ్డ వస్తుందని ఎదురుగా ఉరికొచ్చి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కూర్చుండా పీటేసి తలగడి అన్నం పెట్టి ముందర కూర్చుండి బిడ్డ నీ సంసారం ఎట్టున్నది, నీ అత్తగారి ఇంటికాడ విలువెట్టున్నది బిడ్డని అడిగే మందనిచ్చే అయ్యలు చూసిరా మరి చూసిరా, నేను లంజన్నగా అయ్యాను అయ్యో యా నేనల్ల చూడలేదు నానా, నా లంజతనమే ఎడ చూస్తివా, యా నాది దొంగతనం అయ్యా, నువ్వు ఎడ చూసినావే నానా, యా లంజన నీకే పుణ్యం యా దొంగ నీకే పుణ్యం, యా నీ కళ్ళు మొక్కుదనాను. ఓ నాయన నీ ఇంటికి వచ్చినందుకు నీ బంగారి నోట ఒక్కసారి ఓ బిడ్డ స్వరూపరాణి అని అంటున్నా ఆయన. నేను ఎట్లా వదిలే బిడ్డనన్నా నా భర్త వెళ్ళిపోతారా, నీ భూములు అడిగా రాకపోతా, నీ జాగలు అడగ రాకపోతా, నాయన నీ ఎన్ని నీ బంగారు లేకుండా పదార్థం నేను ఏ దేనికాశపడి రాలే. అయ్య ఉన్నాడంటే అయ్యను చూడాలి, అయ్యతోటి మాట్లాడాలని కొండంతా సంబరపడకుండా నీ కలవ దొక్కొచ్చిన బాబు. నానా నీ కళ్ళు మొక్కుతగయ్యో, నేను బిడ్డను పిలువే బాబు.
రామ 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 బిడ్డ లేదు పెద్ద లేదు రామ రామ రెక్కలు నిలబెట్టరా రామ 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 గొర్ర గొర్ర గుంజుకత్తరు రామ రామ నల్ల మీద చేయలేదరా రామ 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 గలమలల్ల ఎల్లగొట్టరా రామ రామ.
బిడ్డ అనుకున్నాను.
ఓ అక్కడ లంజముండవు, నువ్వెట్లా వచ్చినావు? తీసుకొచ్చిన లంజెట్లా తీసుకొచ్చింది?
నువ్వా
ఓ పాపి లంజే, ఓ పాపి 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 లంజే,
ఆగే లంచకొడుకుడు పాపి పాపిలని అంటావు. నీ తాడు దెబ్బ నోటు ఈ నోటు చూస్తూ లంచకొడుకు నీ కోడలు కాదు.
నువ్వెట్లా తీసుకొచ్చిన లంజముండ?
నీ తాడు దెబ్బ నీ నామనరక నా బిడ్డలు లంజనెట్టన్నారు. నీ నామనరక దొంగలోడువా. కోడలు అంటే బిడ్డతో సమానం. నన్ను పాపిలని అంటారు. నీ తాడు దెబ్బ నీ నామనరక నా బిడ్డలు లంజనెట్టన్నావురా. సాదుకున్న తల్లిని ఒక్కనాడు ఒక్క మాట అనలే. నా బిడ్డలు మాట్లాడి చెట్టు కెడుతుంది గుట్ట కెడుతుంది అని ఒక్క మాట అనలేదు. నా బిడ్డ చీరగొని పెట్టి ఆట లంజన్నవా? పండుగ బాబు నాకు సొమ్ము చేసినంటే నీకు ఆట వచ్చి నా బిడ్డ లంజన్నవా? ఎన్నడు కోపం రాలే ఆనాడు పాపదేవికి. ఆనాడు బిడ్డను ఆ కోడలికి ఆ మాటనప్పుడు రారాని కోపం వచ్చింది. ఏమా ఎత్తడు దోశలో మన్ను మామి పోసింది. నువ్వు సత్యరాత్రి అయిపోతావురా, నేను సాగుపట్టం అవుతాయిరా, నీ కూడి కుట్టాలు రోగం వస్తాయిరా, నీ కాళ్ళకే రుచిపోతాయిరా, నీ చేతులకే రుచిపోతాయిరా, నిన్ను అడుక్కొని కుడతాయిరా, నీకు చెట్టులు కుడతాయిరా లంచపడక, నీకు రసపుడు కుడతాయిరా, నువ్వు అడక చూసేస్తావు లంచపడక, నువ్వు గొంతు తగ్గుతావు, నా ఉసురు తగ్గుతారు, నా బిడ్డ కోసం తగ్గుతారు లంచపడక.
ఏ
ఇది నోటితో అవసరం
కాకులు దాపిస్తే పక్క కొద్ది వస్తాయా? పాపి లంజే నువ్వంటే నాకు తలుగుద్దా?
పాపి పాపి లంచపడక
నా కూలి రోగం కుట్ట రోగం నాకెందుకు వస్తుంది? నేనెందుకు అడక తింటా?
అడక తింటావురా
నాకెళ్ళదే ఉన్నది, నాకెళ్ళన్నాడు ఈ దశరాయపల్లి నమ్ముతా తింటా, దశరాజపల్లి నమ్మి.
దేశరాజు
పిల్ల నీ అవ్వ మిల్లది కావచ్చు. నీ అవ్వ మనేసిందా, నీ అయ్య మనేసిందా? దేశరాజు.
లంచ కొడుకు దుర్గా ఇన్ని మాటలు అంటాడు. అవా నా బిడ్డ మాత.